రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికుల తరహాలోనే టైలర్లను ఆదుకోవాలని Navyandhra tailors workers welfare association కోరింది. విజయవాడలోని స్వాతంత్ర్య సమరయోధుల భవనంలో సమావేశమైన టైలర్స్ అసోసియేషన్ ప్రతినిధులు టైలర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. రాష్ట్ర నలుమూల నుంచి టైలర్లు సమావేశంలో పాల్గొన్నారు. టైలర్ల సంక్షేమం కోసం 1000 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. టైలర్లను సొసైటీలను ఏర్పాటు చేసుకున్నా గుర్తింపు లేకుండా పోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. టైలర్ల సంక్షేమం కోసం ఫెడరేషన్ను తిరిగి తీసుకొచ్చి ఏడాది పొడవునా ఉపాధి అవకాశాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇటీవలి వరదలకు దెబ్బతిన్న టైలరింగ్ కుటుంబాలకు నిత్యావసరాల కిట్లను టైలర్స్ అసోసియేషన్ ప్రతినిధులు అందజేశారు.
ఒక 1000 కోట్లు బడ్జెట్ కేటాయించి మా టైలర్స్ను ఆదుకోవాలి. టైలర్స్ 6 నెలలు పని ఉంటే 6 నెలలు పని ఉండట్లేదు కాబట్టి టైలరింగ్ నేర్చుకోవటానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు కాబట్టి దయచేసి మాకు ప్రభుత్వం ఆదుకోవాలి. మేము సొసైటీలు చేసుకొని 12 సంవత్సరాలైనా కూడా ఉపయోగం లేకుండా నిరుపయోగంగా ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా చర్య తీసుకొని దాన్ని కూడా ఫాలో చేయాలని చెప్పేసి కోరుకుంటూ 50 సంవత్సరాలకే మాకు పెన్షన్ ఇచ్చేది ఏర్పాటు ప్రత్యేక ఏర్పాటు చేయాలి. చేనేతలకు ఏదైతే సదుపాయాలు కల్పించారో అవి కూడా అన్ని కూడా మాకు కూడా వాళ్ళలాగే ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మాకు కూడా కల్పించాలి. ఫెడరేషన్ చైర్మన్ కూడా ఏర్పాటు చేసి ఇల్లు లేని వాళ్ళకి కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ.
ఆ యొక్క స్కూల్ యూనిఫామ్స్ ఏవైతే ఉన్నాయో మరి విద్యా కమిటీల ద్వారా లోకల్ టైలర్స్గా ఇచ్చేలాగా వాళ్ళే కుట్టించేలాగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో గార్మెంట్స్ కానీ కాంట్రాక్ట్స్ ఎవరికైనా ఇస్తే సాలీ సాలిని బట్టలు ఇచ్చారు. అది ప్రభుత్వానికి మంచి పేరు కాదు. అలాగే మా యొక్క ఉపాధిని కూడా ప్రభుత్వం మరి పట్టించుకుంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
రెడీమేడ్ బాగా ముందుకెళ్ళిపోయి ఎక్కడికక్కడ పనులు తగ్గింది మరి. కాబట్టి ఈ అంతరించిపోయిన కళల్లో మా టైలరింగ్ కూడా ఒకటి ఉంది కాబట్టి దాన్ని ఎన్నో మీరు చేనేతలకు చాలా చేస్తున్నారు. మమ్మల్ని కూడా పట్టించుకొని వారికి 200 యూనిట్లు కరెంట్ ఇస్తున్నారు. మాకు కనీసం 150 యూనిట్లు కరెంట్ అని ఇవ్వవలసిందిగా కోరుకుంటూ ఆదుకోవాల్సిందిగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి, అలాగే పవన్ కళ్యాణ్కి విన్నవించుకున్నాం.